ఈరోజు మౌని అమావాస్య కావడం చేత, పైగా ఈరోజు అరుదైన గ్రహాల కలయిక చేత వచ్చినటువంటి మౌని అమావాస్య కావడం చేత ప్రయాగరాజ్కి దాదాపు 8 నుంచి 10 కోట్ల మంది అయితే పుణ్యస్నానాలు ఆచరించడానికి భక్తులైతే తరలి రావడం జరిగింది. అర్ధరాత్రి నుంచి రావడం, ప్రత్యేక బస్సుల నుంచి రావడం, ప్రత్యేక రైళ్ళ నుంచి రావడం, ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు రావడం, అలా మొత్తానికి అక్కడ 8 నుంచి 10 కోట్ల మంది భక్తులు అయితే వస్తారని ముందు నుంచే ప్రభుత్వం కూడా అనుకుంది. వారికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసింది. కానీ చీకటి సమయంలో దారి ఎటు, పుణ్యస్నానాలు ఎక్కడ ఆచరించాలి, ఘాట్లు ఎక్కడ అనేది కరెక్ట్గా వీళ్ళు చూసుకోలేకపోయారు. పైగా 12 కిలోమీటర్ల పొడవైనటువంటి ఒక ఘాట్ను అయితే ఏర్పాటు చేశారు. ఆ ఘాటుకు కిలోమీటర్ దూరం నుంచే తొక్కిసలాట జరిగింది. ముఖ్యంగా నడిచే వారికి, దారి నడకన వచ్చినటువంటి వారికి చెత్త డబ్బాలు కనిపించలేదు. దాంతో అవి కాళ్ళకు పడడం, వాళ్ళు పడిపోవడం, అక్కడి నుంచి ఒకరికొకరికొకరికొకరు పడిపోవడం అలా జరిగింది. దాంతో ఈ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో దాదాపు 20 మంది అయితే మరణించారు, 100 మంది అయితే గాయపడ్డాయి. వెంటనే గాయపడిన వారికి అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం జరిగింది. నిజానికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా అన్ని విధాలుగా అయితే చర్యలు తీసుకుంది, అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశారు. కానీ అయినా సరే ఈ యొక్క దుర్ఘటన, ఈ యొక్క దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం నిజంగా బాధాకరమైనటువంటి విషయమే. ఏదేమైనా సరే కోటాను కోట్లు వస్తున్నప్పుడు ప్రభుత్వం ఇంకా అప్రమత్తంగా ఉంటే బాగుండేది. ఏదైనా సరే అధికారులు కూడా ఎక్కడ నిర్లక్ష్యం వహించకుండా ఉండాల్సింది. మొత్తానికి వాళ్ళకి దారి కనిపించలేదు, కన్ఫ్యూజ్ అయ్యారు అంటే కొంతవరకు తప్పిదమనే చెప్పాలి. కాబట్టి ఏదేమైనా సరే చనిపోయిన ప్రతి ఒక్కరు కూడా ఆత్మ శాంతించాలి. అలాగే గాయాల పాలైన వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని కోరుకుందాం. ఈ మహాకుంభమేళాలో దాదాపు ఇప్పటికే 20 కోట్ల మంది భక్తులైతే పుణ్యస్నానాలు ఆచరించారు.